ఇప్పుడు వెయ్యి ఇరవై రూపాయలు తీసుకుంటున్నాడు
మొన్న నేను వేసుకున్నా పదహైదు పెట్టి.
ఐదు వందలు తీసుకొని సిలిండర్ ఇవ్వాలి.
బండివాడు వచ్చి, పల్లెటూరులో పోటీ వచ్చి వెయ్యి ఇరవై రూపాయలు తీసుకుంటున్నాడు.
ఆ,
ఇప్పుడు వేసేది మొత్తం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కోట్లు వేస్తాం మేము.
అట్లా కాదు ఫ్రీ సిలిండర్ అంటే ఇప్పుడు సిలిండరు డెలివరీ బాయ్ ఇవ్వాలి, మనం ఐదు వందల రూపాయలు డెలివరీ బాయ్ చేతిలో పెట్టాలి. అది ఐదు వందల సిలిండర్ గవర్నమెంట్ ప్రాసెస్.
ఇప్పుడు
నువ్వు వెయ్యి రూపాయలు తీసుకుంటువి, కుండ వేసిపోతుంది. నువ్వు ఎట్లా చెప్పు? సబ్సిడీ ఇస్తావు,
మీ అంకుల్
బా
ఎప్పుడు ఇస్తావు?
ఆడుతూ ఉంటాడు.
అత్త తెచ్చిన ఆరు నెలలకు ఇస్తే ఏం లాభం
బ్యాంకులకి ఇస్తారు.
ఏం లాభం?
చెప్పమ్మా?
ఆకలైన రూపాయి రూపాయలు
ఇప్పుడు ఆరు నాలుగు నెలలకు ఇస్తాడు సబ్సిడీ, నువ్వు ఇస్తావని గ్యారంటీ? గ్యారంటీ నువ్వు ఇస్తావని?
నువ్వు చెప్పిన పద్ధతే బాగుంది. కుండగా ఇంటికి వచ్చినప్పుడు ఐదు వందల రూపాయలు ఇవ్వాలి అంతే.
కుండ ఇంటికి రావాలి,
ఐదు వందలు ఇస్తాం.
పది
ఐదు వందల చేతులు పెడితే నీకు నమ్మకంగా ప్రజలు congress ఓటేస్తారు.
అది నీవు
runamafi చేయాలి.
వందకు వంద శాతం గ్యారంటీ. ఇది ఫస్ట్.
ఆ.
రెండో ఫస్ట్ది ఏందమ్మా? Free bus. ఎందుకు ఫ్రీ బస్సు? ఆడోళ్ళు వేసినరా మగోళ్ళు వేసలేరా ఓట్లు?
ఇంకా
అంటే మహిళల్ని పైకి తెద్దాం, మహి- మహిళల్ని కోటీశ్వరులు చేస్తారట.
మహిళలను ఊరు మొత్తం తిప్పారు.
మహిళలకు పైకి తెచ్చేది కాదు, మంచి విచ్చలవిడిలో తిరగనికే
ఆ, వెళ్ళాడు
మమ్మల్ని ఉండాలి.
పైకి తెచ్చేది కాదు, మోగాన్లకు కాపురం చేసేది కాదు ఇది.
ఎవరి భయం ఎవరి భయం ఉండదు ఇంకా.
లేని నేర్పుతున్నాడు మహిళలకు.
జై యాత్ర.
వంద రూపాయలు ఉంటే సరే టిఫిన్ ఖర్చు
ఒక దెబ్బ కొడితే అయిపోయా పోతుంది, వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ ఉంటుంది, కాలు మొక్కినా రాదు. మళ్ళీ ఇక్కడ సంసారం ఎట్లా
సిచ్చు పెట్టిరా సంసారాలలో?
అంతే.
మంచిగా.
మంచి
ఇప్పుడు సపోజ్ ఉదాహరణ చెప్తా చూడమ్మా, ఒక బట్టల షాప్ పోతాం, ఏ పిల్ల ఈ చీర బాగానే ఉంది తీసుకుంటే తీసుకుంటుంది, అది షాప్ మొత్తం తిరుగుతుంది.
ఆ, ఆ, ఆ.
ఇదైనా అంతే, ఒక దెబ్బ కొడితే పోతుంది, పిరియే కదా. అక్క ఇంటికి పోతుంది, అమ్మ ఇంటికి పోతుంది, బాబాయ్ ఇంటికి పోతుంది, చెల్లెలు ఇంటికి పోతుంది.
వంద ఉంటే ఖర్చు, ఛార్జీ లేకుంటే సరే.
వేస్ట్. ఇది వందకు వంద శాతం డూప్. ఇది ఉత్త డూపు, సిలిండర్ది ఉత్త డూపు.
ఉత్తది
ఇంకేంది చెప్పాం?
కరెంట్ ఇచ్చిండు.
కరెంటా ఇరవై నాలుగు గంటల కరెంటా?
ఏడా ఏడ లేదు తక్కువ
టైం అయింది పోతుంది, ఇంకా పోదాం మన ఇద్దరం కారు వేసుకో. ఇప్పుడు ఇప్పుడు టైం అయింది, ఇంకా పోదాం. ఐదు ఐదింటికి కరెంటు పోకపోతే
పోతుంది,
ఆ.
అప్పుడు ఆరు ఏడు దగ్గర
పోదాం పా, నా నాలుగు నాలుగు కొడుతుంది, ఇంకా పోదాం పా.
ఐదు గంటలకు పోద్దా రోజు?
ఇప్పుడు పోతుంది,
పోతుంది
పోయి
పోయింటది ఇంకా.
పన్నెండున్నరకు వస్తుంది, రాత్రి పన్నెండున్నరకు వస్తుంది.
రాత్రి పన్నెండున్నరకా? మరి గాడ ఉండి కానీ
ఇది పక్షపాతం కాదు, ఒక ప్రభుత్వం మీద వ్యతిరేకతకి వెళ్ళి మాట్లాడతాను కరెంటు విషయం కాడికి. ఇప్పుడు పోదందా?
మరి ముఖ్యమంత్రి చెప్తుండగా కరెంటే పోతలేదు, ఎవరో ఆడో ఈడో మోపై తీస్తుండేమో కానీ కరెంటు అసలు పోతుంది.
ఏం వద్దామా, మా సెరకలకు వచ్చి రేవంత్ రెడ్డి నీతో ఇట్లా పట్టుకోను, ఇట్లా
అంతే. ఊరికే
ఇంకా తెలుస్తుందిగా. ఇరవై నాలుగు గంటల కరెంటు
ఇప్పుడు ఐదు గంటలకు తీస్తే రాత్రి పన్నెండున్నరకు వస్తుంది.
పన్నెండున్నరకు వస్తుందమ్మా. వందకు వంద శాతం నిజం ఇది, ఏదో ప్రక్తపక్షం కాదు. ఆయన మీద కోపంతో మేమేం చెప్తలేము.
అర్థమైందిలే, మీ ఆవేదన అర్థమవుతుంది కానీ.
ఆ, గొర్రెలకు నీళ్ళు లేవు మేడం అసలు.
ఇంకా చూస్తుందా?
కాలువ వస్తుండే మంచిగా, కాలువ ఆ కాలువ పని చేసే
ఇంకెట్లా చెప్పండి మేడం?
ఉమ్.
టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి వస్తుండే, మినిమం రెండు నెలలకు ఒకసారి అన్న కళ్యాణ లక్ష్మి చెక్ ఇస్తుండమ్మా.
అవును. ఉమ్.
ఈ గవర్నమెంట్ గెలిచి నాలుగు నెలలు ఆయన
ఉమ్.
ఐదు నెలలు
నీ తులం బంగారు ఎక్కడవా లక్ష రూపాయలు ఎక్కడ?
ఎవరికి వెళ్ళ తులం బంగారం?
ఒక్క రూపాయి
ఒక్కరికి లేదు,
మా ఊళ్ళో ముప్పై పెళ్ళిళ్ళు అయినాయి, మళ్ళీ ఒక్కను కూడా రాలే, లక్ష రాలే, తులం రాలే, ఇంకెక్కడ పోదాం,
ఉమ్. లక్ష ఇచ్చిరా?
అన్ని వస్తుంది మేడం.
రెండు లక్షలు runamafi చెప్పి తులం బంగారాన్ని free current అని అది ఇది ఐదు వందల గ్యాస్ సిలిండర్ అని, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు అని
ఇంకెక్కడవా? ఎట్లా చెప్పండి మేడం? పచ్చి మోసాలు, ఇట్లా మోసం చేసి
వచ్చే
ఎక్కడ అది లేదు ఇది లేదు ఏమి లేదు.
అధికారంలోకి రాకూడదు.
బాగున్నా ఉన్నవాడు ఆయన.
నువ్వు చేసేటట్టయితే నేను పంద్రా ఆగస్టు నాడు రెండు లక్షలు ఆయన ఏమన్నాడు అధికారంలోకి రాముందుకు
మాటలు అయితే మాత్రం నీ
డిసెంబర్ తొమ్మిది నాడే చేస్తామన్నాడు.
చేస్తాడు. మళ్ళీ ఇప్పుడు పంద్రా ఆగస్టా అదైనా చేస్తాడని గ్యారంటీ ఉందా? ఉందా? అది ఓన్లీ ఎంపీ డమ్మీ ఓట్ల కోసమే ఇదల్లా. నువ్వు గెలుస్తాడని అనుకుంటున్నావు కానీ కా congress అయితే రాదమ్మా, congress రాదు.
ఆయన ఇచ్చిన హామీలని ఇలా ఏమన్నాడు తెలుసా? సీసపద్యంతో పోల్చిండు ఎలా హరీష్ రావు వైఎస్.
సీసా బాధ్యం కాదు, మన పిఎం అయితే కాలేడమ్మా రాహుల్ గాంధీ.
ఆయన అన్నాడు ఈయన ఏందో పెద్ద సీసపద్యాలు రాసుకొచ్చిండు,
మోడీ
ఈడ నువ్వు అంటే పద్నాలుగు మందిని గెలిపిస్తానంట సిప్రియాలు.
ఈ పద్నాలుగు మంది కాదు, రెండు గెలుస్తాడు, ఎక్కువ గెలవాడు congress వాళ్ళు. నేను నిజంగా చెప్తున్నా, రెండే రెండుకు తప్ప ఎక్కువ గెలిస్తే చూడు మారిండు.
మార్పు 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 అన్నాడు.
కానీ వీళ్ళు కూడా మారిండ్రు ఓటర్లు నాలుగు నెలలకే మారిండ్రు వాస్తవమే.
ఇంకా మారుతారు, మందు పోస్తే మారుతారు, మందు పోస్తే మారుతారు, మందు పోస్తే మేము మారుతారు.
కేసీఆర్ను ఓడగొట్టాలని మారిండ్రమ్మా. వీళ్ళు నాలుగు నెలలకే మళ్ళీ జనాలు మారిండ్రు.
అంటే
మేడం ఇప్పుడు నాలుగు నెలలకు కూడా జనాల కూడా అర్థమైపోయింది మేడం.
నాలుగు నెలలకే మారిండ్రు.
ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం
సిలిండరు అవద్దని చెప్పి ఐదు వందలు అన్నాడు, వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నాడుగా. మళ్ళీ వీళ్ళు మార వీళ్ళు మారలేరా?
ఈ ఫ్రీ పాసులు పెట్టకుండా రైతు బంధు runamafi చేసి పాడింగ్ అయిపోతుంది మేడం.
మీ ఇచ్చిరా ఏమన్నా బోనస్ పైసలు ఇస్తుండ్రా?
కరెంటు కరెంటు బిల్లే లేదని
ఐదు వందలు
ఒక్క రూపాయి లేదు మేడం.
ఓట్లే కొనతోలేడు. నెల రోజులు ఆడ పోసి మా ఊరు మంత్రాలయం గుడి కాడ నెల రోజులు ఆడ పోసి.
నెల
నెలకు లక్ష వేల కోట్లు
కొంటలేరు,
అరే ఇంకా ఇప్పుడు కార్లో పోదాం అమ్మ మన అందరం,
కడుతున్నాడు.
పోవాలి ఇప్పుడు ఎటైనా ఆడికే పోవాలి.
తెలుస్తుందిగా అనయ్య. ఏది
వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఇంతకు ముందు గత ప్రభుత్వం ఉండగా ఐదు ఉన్నాయి.
ఇప్పుడు ఒక్కట్లే బోనస్ ఎక్కడ వాడినది? ఐదు వందల బోనస్ పోయిందా? అక్కడనే పోయిందా?
వానాకాలం ఇస్తాడంట.
అంటే ఇది ఆనకాలం, నువ్వు ఆనకాలంలోనే గెలిచినావు.
మొగడు చచ్చిపోయినాక పెళ్ళానికి ఇస్తాడు, మొగడు చచ్చిపోయినాక పెళ్ళానికి ఇస్తాడు.
మొగడు చచ్చిపోయినాక పెళ్ళం బుద్ధిమంతురాలు అయిందట. ఇది అట్లే ఉంది ఈయనది. ఆనకాలం అయిపోయా, యాసంగిన అయిపోయా, ఆనకాలంలో గెలిచిండు. ప్రభుత్వం సతమతలు ఉన్నది పోయింది. ఇప్పుడు కూడా సతమతలే ఉంది. నువ్వు నాలుగేళ్ళ కాదమ్మా, నువ్వు నాలుగేళ్ళ పెళ్లి చేసుకొని ఇంకా పెళ్ళమో ఇంకా మంచిగా ఉండరా?
లంకే బిందెలు లేవంట, మరి బిందెలు ఉన్నాయి అనుకోని వచ్చిన
మొత్తం కంచె
అప్పు చేయనేడు ఎవడున్నాడు? నేను కూడా చేసిన రెండు లక్షలు అప్పు,
కాయమ్మా కంచె బిందె దాని మేము అన్ని అంటాం.
నేను కూడా రెండు లక్షలు అప్పు చేసినామా. మళ్ళీ ఎట్లా పెళ్ళాన్ని ఇడిచిపెడతా ఇడిచిపెడతా ఇడిచిపెట్టలేంగా. మరి రెండు వేల ఐదు వందలు బోనస్ అన్నప్పుడు ఇవ్వాలమ్మా రైతుకు.
ఐదు వందలు బోనస్, మహిళలకే రెండు వేల ఐదు వందలు.
రై రైతులే కదమ్మా, రైతులే కదా ఓట్లు వేసింది.
మీ ఆమె అప్లై చేసినావా? ఐదు వందలు రెండు వేల ఐదు వందలకి అప్లై చేసినావా?
ఏంది ఆర్ని అమ్మ, కనీసం ఈ సిలిండర్ వెయ్యి రూపాయలు ఇస్తే ఇంటికన్నా వస్తుంది, కానీ అది పదివేలు ఇచ్చినా రెండు వేల ఐదు వందలు ఇంటికి వస్తలేదు.
అయ్యే మహాలక్ష్మి కింద.
అర్థమైందా అమ్మా? రెండు వేల ఐదు వందలు అనే జోలే లేదు, రేషన్ కార్డు అనే జోలే లేదు.
మళ్ళా తెల్ల రేషన్ కార్డు ఉంటేనేనా?
ఇప్పుడు నాకు పెళ్ళై మూడేళ్ళ, నాకు ఇద్దరు పిల్లలు, నాకు రేషన్ కార్డే లేదు. మళ్ళీ నేను ఏం చేస్తాను? ప్రజాపాలన అని ఓ ఫామ్ పెట్టానమ్మా, అందులో కూడా మేము అప్లై చేసినాం. మళ్ళీ ఎట్లా లేనే లేదు. పరిస్థితి ఏంది?
ఈ కౌలు రైతులు రైతు కూలీల పరిస్థితి?
కౌలు రైతు వాడు ఇచ్చేది లేడు, ఇది తీసుకునేది లేదు. ఉత్త డమ్మీది. ఎట్లా డమ్మీ అను, పొలం నీది, సపోజ్ పొలం విన్నది అనుకో, ఓ ఓ పది ఎకరాలు నువ్వు కౌలుకి ఇస్తున్నావు కదా నాకు, నీ పాస్బుక్ నీ అకౌంట్ బుక్ నాకు ఇస్తావా నువ్వేమన్నా?
అవును, నేను కూడా ఇస్తుంటా, నేను కూడా ఇస్తా. ఇయ్యను ఇయ్యను.
మళ్ళీ నీ కౌలు రైతుకి ఎట్లా వేస్తాడు పదిహేను వేలు? ఉత్త డమ్మీది.
నీవు ఇచ్చేది లేదు, నేను తీసుకునేది లేదు. నీ గుత్త బరాబరే, నీ నీకు బరాబరే, నీకు ఏడు వేల ఐదు వందలు నీకు బరాబరే ఎకరకు. మళ్ళీ నీకు నేను ఒక ఎకరకు ఐదు వేలు బరాబరే. నీ కావులు ఇస్తున్నావు నువ్వు నాకు, నీ అకౌంట్ బుక్ నీ పాస్బుక్ ఇస్తావా?
ఇయ్యను.
ఉత్త డమ్మీ సుడు ఇది,
అది వాస్తవం. మరి ఇదైతే ఇయ్యరు,
మరి ఆయన నీ అంతనే ఇంకా ఆయన కూడా నీ అంతనే ఇంకా.
ఉత్త డమ్మీ ఇది,
ఆమె మేడం ఏమంటుంది?
మేడం
ఇయ్యను. మేము
అంతా
ఏమంటుంది?
కూడా మేము కూడా అట్లనే కౌలుకి ఇస్తే
ప్రభుత్వం మీదనే.
అవును
ఆడేం లేదు.
నేనే చెప్పనా, నేను వాస్తవమేనయ్యా. ఇప్పుడు నేను కూడా ఊర్లో కౌలుకి ఇస్తున్నాను.
మళ్ళా
మేము కూడా ఏమి ఇయ్యము అవన్నీ ఉట్టి కా ఊరికనే ఒక తెల్ల కాగితమే రా, అసలు మాట నోటి మాట తప్ప కాగితం కూడా రాసియ్యం.
కాగితం కూడా రాసేయం.
నాలాగే అందరు అట్లనే ఉన్నారు. ఇందులో అబద్ధం ఏమి, దొంగతనం ఏముంది?
మరి ఎట్లే మేడం?
మళ్ళీ దొంగతనం దొంగతనం మేడం.
కరెంట్ అంటావు, అదంటావు, ఇదంటావు, ఏడ ఏది అంత వేస్ట్ అమ్మా.
అవును.
కేసీఆర్ కొద్దిగా బెటర్ ఉన్నాడు. కొన్ని వందల ఎకరాలకు వేసిండు రైతు బంధు.
నయం పాప ఆయన ఉన్నాగా.
ఈడేది ఐదు ఎకరాలు ఇప్పటికి రైతు బంధు కూడా వాళ్ళేదా మేడం?
రైతు బంధు వచ్చిందా?
రాలేదు, రాలే,
రాలే. పా రెండు వేల ఐదు వందలు వచ్చినాయా?
రాలేదు, యావి రాలేదు, యావి రాలే, రాలేదు.
లేవు, కొత్త పెన్షన్లు కూడా లేవు.
కొత్త యావి లేవు,
కొత్త పెన్షన్లు
ఏమి
యావి లేవు, అన్నీ యావి లేవు.
రుణ రైతు runamafi రెండు లక్షలు అన్నాడు, అది లేదు.
ఏది ఇయ్యలే.
కరువు పంచం పైసలు పోతున్నారు రెండు నెలల, అవి లేవు,
కరువు పైసలా?
అవి లేవు.
గ్రామీణ ఉపాధి హామీ పథకం మహాత్మా గాంధీ
అందులో అదొకటే కాదు వీళ్ళకు, ఈ రైతుకు ఈ వీళ్ళు ఉన్నారు కదా ఇప్పుడు రైతు కూలీలు అంటారు, వీళ్ళకు మళ్ళీ సంవ మళ్ళీ అవి కూడా ఇవ్వాలి, పన్నెండు వేలు కూడా ఇవ్వాలి.
మా
మస్టర్ పని కేంద్ర ప్రభుత్వం లేవలింగ్,
లేవలింగు కట్టలకి ఆ కట్ట ఎక్కిస్తున్నాం.
కట్టలెక్కి చెట్లు చెట్లకు నీళ్లు పట్టడం,
నాడు రా రా నాడు రేపు రారు, రేపు ఎట్లా ఎక్కుతామో చూస్తారు. యావి లేవు, ఆడికి వచ్చేసి కనపడుతుంది
ఆడికొచ్చి చూస్తే కానరు.
అది చాక్లెట్
మేడం.
కరెంటు నీళ్ళు నీళ్ళు ఎట్లుంది? నీళ్ళ పరిస్థితి
నీళ్ళు రన్నా రావు,
నీళ్ళు వచ్చినాడు వస్తాయి, అవి రావు.
చేతుకొచ్చుకోవాలి, మళ్ళా
మళ్ళా
ఎత్తుకొచ్చుకుంటాం, ఎత్తుకొచ్చుకుంటాం.
మేమే ఎత్తుకురావాలి, ఒకరం పోయి ఎత్తుకొచ్చుకోవాలి.
ఇంకా ఏడ ఏడ ఉంటే ఆడ పోయి ఎత్తుకొచ్చుకుంటాం. ఒక్క పైసే లేదు చేతికి.
యావి లేవు. రెండు నెలల మాకు రైతు కరువు పైసలే లేవు,
పైసలు వేస్తామంటారు, పైసలు లేక యాది లేకపోయా.
కరువు పైసలు లేవు.
ఒక్కొక్కరు పైసలే లేవు రెండు నెలల.
ఒక్క పైసనే లేదు.
ఈ బాబుని ఎత్తుకొని పోతున్నారు దినం.
కోడేరు.
మాకు మళ్ళా మనం ఇవి ఇవి కట్టుకుంటున్నాం కదా మేడం,
ఎవరికి మేడం ఇయ్యదా?
ఇవి సంఘ సంఘం కట్టుకుంటున్నాం.
మేడం ఇచ్చిపోతుంది.
ఆ సంఘాల కన్నా కావద్దు వస్తాయి మేడం మాకు.
అవునులే.
అవి ఎటుకెళ్ళి వస్తాయి.